రోజులుగా చెప్తూనే ఉన్నా, ఈ యొక్క ఉద్యమం కుక్కల బెడద నుంచి కుక్కల కుక్కల బెడద నుంచి మనుషులను రక్షించుకోవడం మన జన్మ హక్కు నినాదంతో నేను ముందుకు వచ్చిన ఈ ఈ వచ్చిన భాగం లోపల ఈ జిల్లా లోపల ఈ రాష్ట్రం లోపల ఒక్కొక్క ఊర్లో మినిమం నాలుగు వందల కుక్కలు మూడు వందల మీదనే కుక్కలు ఉన్నాయి తప్ప వే వేల కుక్కలు ఉన్నాయి.
వేల కుక్కలు ఉన్నాయి సార్ ఇక్కడ, వేల కుక్కలు ఉన్నాయి.
ఇవాళ మనం ఈ ఈ విజిట్ లోపల చూస్తే అందరు కూడా చెప్తున్నారు, మా మేకలను రైతులు మేకలను గరుస్తా ఉన్నాయి, మా దుడ్డలను గరుస్తున్నాయి, మా ఆవులను గరుస్తున్నాయి, మా మనుషులను గరుస్తున్నాయి.
ఆ.
అయినా అధికారులు స్పందించడం లేదు, దీని పట్ల చర్య లేదు అని చెప్పి వారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. దీనికి సాక్ష్యం ఇక్కడ ఉన్న రైతులే. కాబట్టి ఇప్పటికైనా నేను ఈ జిల్లా కలెక్టర్ గారిని, అదే అదే విధంగా స్థానికంగా ఉన్న స్పీకర్ గారిని, అదే విధంగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలను అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, అయ్యా మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి దీని పట్ల చర్యలు తీసుకొని ప్రజలను ఈ కుక్కల బెడద నుంచి రక్షించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. ఇంకొక విషయం, ఇవాళ కెరళి గ్రామం లోపల ఉన్న రైతులు చెప్తా ఉన్నారు, మా దుడ్డలను మా మేకలను గరిచినప్పుడు మాకు వెటర్నరీ డాక్టర్ అవైలబుల్ లోపల లేరు అని కూడా అంటా ఉన్నారు. ఆ అవైలబుల్ ఉన్నా కానీ వారు ఆ హాస్పిటల్ లోపల గవర్నమెంట్ ఆసుపత్రి లోపల మందులు లేవు, ప్రైవేట్ కి రాస్తా ఉన్న సందర్భాన్ని అని చెప్పి కూడా గుర్తు చేస్తా ఉన్నారు. నేను పశు సంరక్షక అధికారులను నేను కోరుతా ఉన్నా, మరి మీరు క్లినిక్లు పెట్టినారు, ఈ క్లినిక్ల లోపల మరి గవర్నమెంట్ లోపల మరి ఎందుకు మందులు బయటికి రాస్తా ఉన్నారని చెప్పి కూడా నేను నేరుగా వారిని డైరెక్ట్ గా ప్రశ్న చేస్తా ఉన్నా. కాబట్టి స్థానికంగా ఉన్న పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అదే విధంగా జిల్లా కలెక్టర్ గారు, అధికారులు మీరు దీనిపైన స్పందించి వెంటనే వెంటనే ఆసుపత్రి లోపల ఈ పశు సంరక్షణకు సంబంధించిన ఆసుపత్రుల లోపల మందులను కూడా మీరు ప్రొవైడ్ చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఇంకొక విషయం కూడా కాపాడడానికి ఈ కుక్కల బెడద నుంచి ప్రజలను రక్షించాలని
మీరు పోరాడుతున్నా కూడా స్పందన లేదు, ఎందుకంటారు?
అదే మరి నిద్రపోతా ఉన్నారా? నేను నేను ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతా ఉన్నా. ఒక సందర్భంలో నా సందర్భం లోపల ఆయన మీటింగ్లో చెప్తా ఉన్నాడు, ఏది పేగులు తీసి మెడలకి వేసుకుంటా అని. అది ఓకే, పేగులు తీసి మెడలకి ఆయన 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 వేరేళ్ళ పేగులు తీసుకొని మెడలు వేసుకునే వేసుకునే వచ్చే సందర్భం వచ్చే లోపలనే ప్రజలు ఈ కుక్కల బెడద నుంచి ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల లోపల ఆయన పేగులే తీసి మెడలు వేసుకునే పరిస్థితి కూడా వస్తుంది. చేతగానే ఇంటి ముంగల దున్నపోతును కట్టేసుకుంటే ఎంత బరువుగా మనం చూస్తామో అదేవిధంగా పాలన చేతగాని ప్రభుత్వాన్ని కూడా ప్రజలు అదే విధంగా భారంగా చూస్తారు. కాబట్టి రేపు పొద్దున ఇట్లాంటి చేతగాని ప్రభుత్వాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం లోపల ప్రభుత్వాన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రజలే పేగులు తీసి మెడలేసుకున్న సందర్భం కూడా మనం చూస్తాం. నేను ఇంకొకటి కూడా సూటిగా ప్రశ్న వేస్తా ఉన్నా, ఇవాళ ఎట్లయినా గ్రామీణ ప్రాంతంలో నేను వచ్చిన రైతు రుణమాఫీ జరగలేదు. నేను ఇవన్నిటికీ అన్నా కూడా నేను ప్రధాన అంశంగా మాట్లాడుతున్నా, ఓన్లీ కుక్కల ఇష్యూ పైన వచ్చిన కాబట్టి కుక్కల బెడద నుంచే ప్రజలను రక్షించు. నీ యొక్క సొంత జిల్లా ఇది, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, అదేవిధంగా స్పీకర్ గారికి స్థానికంగా స్పీకర్ గారే ఉన్నారు. మరి మీ జిల్లాల లోపలనే కుక్కల బెడద నుంచి ప్రజలు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. వారి యొక్క జీవన ఆధారం అంటే ఫార్మర్స్ కనుక ఉంటే జీవన ఆధారం కోల్పోతా ఉన్నారు. మరి మీరు స్పందిస్తారా ఇప్పటికైనా? నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఇప్పటికైనా మీరు స్పందించండి.